హాయ్ అండి. కమ్మని బీరకాయ పప్పు ఎలా చేద్దామో చూద్దామండి. మినప వడియాలు, మామూలు బియ్యం వడియాలు వేసుకొని ఈ పప్పు తింటే అద్భుతంగా ఉంటుందండి. నేను ఒక అర కేజీ పైన బీరకాయలు తీసుకున్నాను, టమాటాలు 3 తీసుకున్నాను, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి మామూలేనండి. కప్పు కందిపప్పు తీసుకుందామండి. బీరకాయ ముక్కలు, టమాటా ముక్కలు, ఉల్లి, పచ్చిమిర్చి వేసి తగినంత చింతపండు, కారం, పసుపు వేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకపెట్టండి. అంతేనండి, పప్పు అయిపోయింది. చక్కగా ఉప్పు వేసుకొని మెదుపుకొని తిరగమాత వేసుకోవడమే. చూడండి, అందుట్లో పప్పులో ఉన్న నీళ్లు వేసానండి ముందు తిరగమాతలో. తర్వాత పప్పు మెదుపుకొని ఈ తిరగమాత వేసేసుకోవడమేనండి. ఒక 5 నిమిషాలు ఉడకనండి తిరగమాతలో. తర్వాత మినప వడియాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించండి, బాగుంటాయి, లేకపోతే మాడిపోతాయి. ఇప్పుడు బియ్యం వడియాలు కూడా వేసుకుందాం. ఈ రెండిటి కాంబినేషన్లో బీరకాయ పప్పు వేసుకొని తింటే మీకు ఇష్టమైన వాళ్ళు నెయ్యి కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. అద్భుతం అంటే అద్భుతంగా ఉంటుంది.